హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామందికి పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించడం కుదరలేదు కదా. కొంతమందికి కుదరని వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అలాగే ద్వాదశి పూజ కూడా ఎలా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే ముందు రోజు నైట్ అనమాట. ఏకాదశికి ముందు రోజు నైట్ ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని చక్కగా ముగ్గులు అవి పెట్టేసుకొని పసుపు కుంకుమ ఇలాగా మంచిగా ముగ్గులు వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇంకా స్నానం అది ఇల్లు తుడుచుకున్న తర్వాత పిండి అయితే కలుపుకున్నాను పిండి దీపాల కోసం. ఇలాగ పూజ సామాన్ అంతా రెడీ పెట్టుకున్నాను. తులసి ఆకులు అలాగే తమలపాకులు పువ్వులు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. పిండి దీపాలు కూడా చేశాను. చాలా సింపుల్గా మీరు మబ్బుల మంచిగా ఇంట్లో ఇలా దీపారాధన చేసుకోవచ్చండి. పౌర్ణమి రోజు వెలిగించలేని వాళ్ళు ఇలా సింపుల్గా పంచోపచార పూజ అంటారు కదా, అలాగా షోడశోపచార పూజలు ఇవన్నీ నాకైతే తెలీదు. సో పంచోపచార పూజ వరకు మాత్రం చేసుకోవాలి అనుకునే వాళ్ళు సింపుల్గా ఇలాగైతే చేసుకోవచ్చండి. మంచిగా 365 ఒత్తులు, అలాగే 2 ఉసిరి దీపాలు, 2 పిండి దీపాలు అనమాట. నెక్స్ట్ అలాగే ఇంకా తులసమ్మ దగ్గర కూడా మంచిగా తులసి కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను. కాయలైతే లేవండి, కొమ్మ మాత్రమే ఉంది. ఇంకా అక్కడ కూడా నిత్య దీపారాధన చేస్తాం కదా తులసమ్మ దగ్గర, ఆ దీపం ఒకటి, అలాగే 2 ఉసిరి దీపాలు, 2 పిండి దీపాలు, 365 ఒత్తులు కూడా వెలిగించాను. తాంబూలం ఇచ్చాను ఇంట్లో, ప్లస్ ఇక్కడ కూడా. ఇది వచ్చేసి ఏకాదశి రోజు, ద్వాదశి రోజు కూడా ఇలాగే పూజ చేస్తాను.